ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సమీకరణాల భాగంగా వైఎస్ఆర్సీపీ ఇప్పటికే దాదాపు 7 లిస్టుల్లో భాగంగా ఏదైతే నియోజకవర్గాల సంబంధించి ఇన్ఛార్జీలకు సంబంధించి రిలీజ్ చేయడం జరిగింది. అంతవరకు జరిగిన పరిణామం ఒక విధంగా ఉంటే కూడా ఈరోజు సడన్గా వచ్చేసి గుడివాడలో కొన్ని ఫ్లెక్సీలు అయితే కూడా చాలా ఉత్కంఠకు దారితీసింది. అంటే కొడాలి నానికి సీటు వైఎస్ఆర్సీపీ నిరాకరించబోతుంది. నెక్స్ట్ వచ్చేసి తప్పకుండా కొడాలి నానిని పార్టీలో ప్రాధాన్యత తగ్గిస్తున్నారు, కొడాలి నానిని పక్కన పెట్టేస్తున్నారని టీడీపీ సోషల్ మీడియా అయితే కూడా చాలా గగ్గోలు పెట్టేస్తూ మనం చూడడం జరిగింది. ఏది టీడీపీ సోషల్ మీడియా కావచ్చు, టీడీపీ అనుకూల మీడియాలో కావచ్చు, కొన్ని ప్రధానంగా వచ్చిన వార్తలు ఒకసారి మనం తమిళంలో ఒకసారి మనం చూస్తే కూడా కొడాలి నానికి జలకిచ్చిన జగన్, అలాగే kodali nani పూర్తిగా రాజకీయాల నుంచి ఇదైపోతున్నాడు, సో కాబట్టి రాజకీయ ప్రాధాన్యత పూర్తిగా తగ్గిపోయిందని కూడా పొద్దున్న నుంచి కూడా అయితే టీడీపీ అనుకూల మీడియాలో మనం చూస్తున్నాం. అయితే ప్రధానంగా ఒకసారి మనం చూసినట్టయితే కూడా గుడివాడలో kodali nani అనే వ్యక్తి ఒక గతంలో ఏదైతే దాదాపు 4 దఫాల నుంచి కూడా ఎమ్మెల్యేగా అతను కంటిన్యూ అవుతున్నాడు. సో కాబట్టి మరొకసారి గెలవబోతున్నాను, సీటు నాకే వస్తుందని కూడా ఆయన ధీమాతో ఉన్నాడు. సో కాబట్టి ఏది ఏమైనా కూడా ఇంత ఏదైతే వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీని ఇంత అటాకింగ్ చేస్తూ వైఎస్ఆర్సీపీలో చాలా కీలకంగా ఎదిగిన నాయకుడు, అంటే గతంలో టీడీపీలో ఉన్నా కూడా తర్వాత వచ్చేసి వైఎస్ఆర్సీపీలో చేరినప్పటి నుంచి కూడా చాలా ప్రధానంగా chandrababu naidu గురించి ఏదైతే దానికి సంబంధించిన పార్టీ పరంగా ఆయన సోషల్ మీడియాలో కావచ్చు, అదేవిధంగా మీడియాలో కావచ్చు, చాలా ఆయన వాగ్దాడితో ఆయన స్టైల్గా పార్టీ వాళ్ళ ప్రతిపక్షం మీద ఒక రీతిలో అటాక్ చేస్తూ ఇదిగా ఉంటాడు. సో కాబట్టి దాంట్లో భాగంగా ఏంటంటే టీడీపీ వారి కోరిక ఏంటంటే డెఫినెట్గా వచ్చేసి kodali nani ప్రాధాన్యత తగ్గిపోవాలి. కొడాలి నానినే కాదు, దాదాపు వచ్చేసి పార్టీలో ప్రధానంగా ఒక 10 మంది ఏదైతే వైఎస్ఆర్సీపీలో ఒక 10 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడు టీడీపీని అటాకింగ్ చేస్తూ టీడీపీకి సంబంధించి ఎలాంటి మ్యాటర్లో అయినా కూడా ఇన్వాల్వ్ అవుతూ టీడీపీని చాలా ధీటుగా ఎదుర్కొంటూ ఉంటున్న వ్యక్తుల్లో చాలా కాంట్రవర్సీగా వైఎస్ఆర్సీపీలో ఎదిగారు. సో కాబట్టి వాళ్ళు కాంట్రవర్సీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు వైఎస్ఆర్సీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ప్రాధాన్యత తగ్గితే బాగుంటుంది, పార్టీలో కీలకంగా వాళ్ళని పక్కన పెట్టేసి వాళ్ళకి సీట్లు రాకపోతే బాగుంటుంది అని కోరుకుండే కోరిక అయితే వాళ్ళు చాలా బలంగానే ఉంటుంది. సో కాబట్టి అలాంటి కోరికలన్నీ జగన్మోహన్ రెడ్డి తీరుస్తాడా అంటే అది కుదరదు కదా. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలలో భాగంగానే ఏదైతే పార్టీకి సంబంధించిన సమస్యల గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు, పార్టీలో ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా కూడా వాళ్ళు ఎదుర్కొనే దానికి పోరాడుతుంటారు. సో కాబట్టి దాంట్లో భాగంగానే రాజకీయ సమీకరణలో భాగంగా కులాల సమీకరణలో భాగంగా కొడాలి నాని అక్కడి నుంచి తీసేస్తారా అంటే అక్కడ అయ్యే పని కాదు కదా. గతంలో ఎప్పటి నుంచో ఉంటున్న వ్యక్తి, అలాగే అక్కడ వాళ్ళకి ఏదైతే సర్వేల్లో కావచ్చు, అనేక సమీకరణలో భాగంలో కావచ్చు, kodali nani మరొకసారి పోటీ చేయాలి, అక్కడి నుంచి kodali nani అయితేనే గెలుస్తాడు అనేది కూడా గట్టిగా వినిపిస్తున్న వార్త. సో కాబట్టి వీళ్ళే కాదు, వల్లభనేని వంశీకి కూడా పార్టీ టికెట్ నిరాకరించబోతుంది. ఆయన కూడా చాలా ఆలోచన చేస్తున్నారు. సో కాబట్టి ఆయన కూడా పార్టీ మారబోతున్నాడు. అనేక అంటే ఇక్కడ కొంతమంది నాయకులు అయితే అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు, అక్కడి నుంచి కూడా ఆయన కూడా పనులు తీసుకురావడం జరిగింది. సో కాబట్టి ఈ రాజకీయ సమీకరణలో భాగంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే అనిల్ కుమార్ యాదవ్ కూడా జగన్మోహన్ రెడ్డి కోసం ఎక్కడికైనా నేను వెళ్తాను, ఎక్కడైనా ఓడిపోయే సీటు ఉన్నా కూడా అక్కడ కూడా నేను కంటిన్యూ చేయడానికి నేను రెడీగా ఉన్నాను అనే వ్యక్తులు. అంటే వీళ్ళు ఒక విధంగా వైఎస్ఆర్సీపీ ఒక రియల్ ఆర్మీగా తయారైపోయారు. జగన్మోహన్ రెడ్డికి సూసైడ్ స్పాట్గా అయితే కూడా ఇదైపోయారు. సో కాబట్టి ఇలాంటి వ్యక్తులకు టికెట్ రానంత మాత్రాన వైఎస్ఆర్సీపీలో వైఎస్ఆర్సీపీ పార్టీకి వ్యతిరేకంగా తిరుగుతారు, వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకంగా మాట్లాడతారు, వ్యతిరేక పరిణామాలు నెలకొంతాయి అనేది వాళ్ళ ఆశలో కూడా ఆవిరైపోయేంత పని అయిపోయింది అనమాట డెఫినెట్గా వచ్చేసి. సో కాబట్టి ఎట్టకేలకు సాయంత్రం వచ్చేసి ఆయన క్లారిటీ ఇవ్వడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టేసి kodali nani కూడా తప్పకుండా సీట్ నాకే ఇస్తుంది, వచ్చేసి పార్టీ హైకమాండ్ ఎలా నిర్ణయిస్తే అలా నేను కట్టుబడి ఉంటాను. సో కాబట్టి దాంట్లో నా సీట్లో ఎలాంటి అనుమానం అయితే లేదు నాకు అనేది కూడా ఆయన చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. సో కాబట్టి ఆ ఫ్లెక్సీ చేసిన అనుమానపు రాజకీయం ఏదైతే ఉత్కంఠకు దారితీసి ఈరోజు లేసిన దుష్ప్రచారం అయితే కూడా చాలా గట్టిగానే నడిచిందని చెప్పుకోవాలి. సో కాబట్టి ఎట్టకేలకు ఒక క్లారిటీ అయితే వచ్చింది. మరి చూడాలి, అంటే ఏదైతే పార్టీలో గతంలో మనం చూడడం జరిగింది, అయితే సజ్జల కావచ్చు, బొత్స కావచ్చు, వాళ్ళు లిస్టు రిలీజ్ చేసినప్పుడల్లా చెప్పారు. సో కాబట్టి మేము రిలీజ్ చేస్తున్న దాంట్లో 7 లిస్టులు ఇప్పటికే రెడీ చేస్తున్నాం, దీంతో ఎంతమందిని మేము రిలీజ్ చేసామో వాళ్ళందరూ కూడా ఏదైతే కంటెంట్ చేయడానికి వాళ్ళకు పార్టీ ఇన్ఛార్జీలుగా మేము ఇది చేస్తున్నాం నియోజకవర్గాలకు సంబంధించి. సో కాబట్టి ఎవరినైతే మేము చేయలేదో వాళ్ళని తీసేస్తున్నామని కాదు, తప్పకుండా ఎక్కడైతే మేము కొన్ని నియోజకవర్గాల్లో మేము లిస్టులో పేర్లు లేవో వాళ్ళు అక్కడి నుంచి పోటీని చేస్తున్నారు. సో కాబట్టి ఇంకా ఏదన్నా మార్పులు చేర్పులు ఉంటే ఒకటో రెండో ఉంటాయే తప్ప పూర్తిగా తీసి పక్కన పెట్టే పరిస్థితి అయితే ఉండదని కూడా చాలా క్లారిటీగా వాళ్ళు చెప్పడం జరిగింది. సో కాబట్టి దీంట్లో భాగంగానే ఇక మార్పులు తీసేయడం అనేది కూడా చాలా వరకు ఉండకపోవచ్చు. ఎక్కడో ఎవరికైనా కొంచెం ప్రజా వ్యతిరేకత ఉంటే కనుక వాళ్ళను బుజ్జగించి మరొక్కసారికి ట్రాన్స్ఫర్ చేయడం కానీ, ఆ పార్టీలో ఇంకొక పదవి కట్టబెట్టడం కానీ, వాళ్ళను అలా సాటిస్ఫాక్షన్ చేస్తారని కూడా మనకు గట్టిగా అనిపిస్తున్న వార్తలు. సో కాబట్టి మరి చూడాలి రాబోయే కాలంలో ఎలాంటి పరిణామాలు నెలకొంటాయి పార్టీలో కానీ.